నువ్వు ఒక బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చి నువ్వు ఒక సెలబ్రిటీ అయితే ఏ ఆడపిల్లని పడితే ఆడపిల్లలని మాట్లాడేస్తావా? మళ్ళీ నువ్వు వెళ్ళి డబ్బులు ఇచ్చి మీడియా ఛానల్స్లో కూర్చొని హైప్ చేస్తున్నావు.
ఓకే.
ఎందుకు చేస్తున్నావు?
డబ్బులిచ్చి.
డబ్బులు ఇచ్చి.
ఓకే.
అంటే ఆ ఆడపిల్ల ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలా? ఆ బిజినెస్ మీకు కావాలా? ఆమె అడుగుతలేదు కదా ఏమి, అసలు ఆమె ఏమీ అడగట్లేదు. నీకెందుకు? మొగుడు పిల్లలు ఇచ్చుకుంటారో పుచ్చుకుంటారో సంబంధం లేదు. కోర్టు ఉంది, కోర్టు తెలుస్తుంది, పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ తెలుస్తుంది, కాదని నేను అన్నా. కాకపోతే ఆమెకు బెదిరింపులు రావటం వల్ల చాలా మంది పెద్ద పెద్ద ఎవరో అండర్ వరల్డ్ డాన్సులతో బెదిరించడం వల్ల ఆమె మీడియా ఎక్కిందంట.
అవును. ఓకే.
లేకపోతే ఆమె మీడియా ఎక్కేదే కాదు, నాకు అప్పటిదాకా తెలీదు.
హ్మ్.
నేను వర్డ్ కోసం నా దగ్గరకు వచ్చిన అంటే నువ్వు నన్ను ఉసుగొల్పి
ఆమె మీద ప్రయోగించి.
ఆమె మీదకి ప్రయోగించాలనుకున్నావు. నాకు తెలివి ఉంది కాబట్టి నేను స్టోరీ అంతా చూసి ఇప్పుడు నీ గురించి మాట్లాడుతున్నా. అని ఇదెక్కడ న్యాయము? ఇంతమంది చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్, మగవాడికి అన్యాయం జరిగితే మాట్లాడాలి నేను కాదనా, కానీ ఇదే మగవాడి వల్ల ఇద్దరు ఫ్యామిలీస్ డైవర్స్ తీసుకురు కదా, మరి వాళ్ళకి కదా అన్యాయం జరిగింది, ఈయనకి ఏం అన్యాయం జరిగిందని నేను నాకు అర్థం కావట్లా. ఆయన పరువు పోయింది. పరువు ఎప్పుడు పోయింది? నువ్వు వేరే అమ్మాయిలతో తిరిగినందుకే నీ పరువు పోయింది కదా. పెళ్ళైనా పెళ్ళాం ఎవరన్నా అబ్బాయి వేరే వాళ్ళతో తిరిగితే ఊరుకుంటారా? ఊరుకుంటారా మీరు చెప్పండి?
లేదు. ఎవరైనా ఊరుకోరు.
ఎవరైనా ఊరుకోరా? పిల్ల అదే చేసింది, చెప్తే వినట్లేదు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే నువ్వు డబ్బులు పడేస్తున్నావు, డబ్బులతో అన్ని కొంటున్నావు. పబ్లిక్కి చెప్తే పబ్లిక్ అన్న బుద్ధి చెప్తారేమో అని ఆయన గురించి మాట్లాడింది.
ఆ!
అది ఎలా తప్పు తీసుకుంటావు నువ్వు? మళ్ళీ నువ్వు మాట్లాడేటప్పుడు నీ యాటిట్యూడ్ ఎట్లుందంటే నువ్వు పురుషులలో ఒక పరమ పరమ పురుషుడు లాగా మాట్లాడుతున్నావు. నువ్వు చేసే పనులన్నీ బయట ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? నాకు పెట్టిర్రు ఒకళ్ళు కామెంట్, ఈయన చాలా మందిని హరాస్ చేస్తాడు సెక్షువల్ గా అని.
హ్మ్. ఆ!
నాకే కామెంట్ పెట్టిర్రు. ఏ వాడు ఒట్టిగానే పెడతారా కామెంట్? నా వీడియో కింద కామెంట్స్ ఉన్నాయి.
ఓకే.
లేదు చంద్రముఖి గారు మీరు మాట్లాడడం కరెక్టే అని ఒకడు పెడితే అది కావాలనే డబ్బులు తీసుకొని మాట్లాడుతుంది. నాకు ఆమె ఎవరో తెలియదు, అలా పేర్లే నేను సరిగా ప్రొనౌన్స్ చేయలేకపోతున్నా. ఒక తల్లి బిడ్డ, ఒక పసిబిడ్డ ఉంది ఆమెకు, కనీసం ఆ జాలి లేదా?
అవును. హ్మ్.
అంటే మగవాళ్ళంటే మీరు ఎంత ఎక్స్టెంట్కి మాట్లాడితే ఆడవాళ్ళు అది తీసుకోవాలనా చెప్పు?
అదే.
సో ఇంత దారుణంగా మాట్లాడతాడా శేఖర్ బాషా అని నాకు కోపం వచ్చి నేను శేఖర్ బాషా ఇట్లా చేస్తున్నారు, నన్ను దీంట్లోకి లాగాలనుకున్నది శేఖర్ భాషకి నేను ఫేవర్ చేస్తానని. కానీ నేను ఒక ఆడపిల్లలాగా బ్రతుకుతూ ఇంకొక ఆడపిల్ల నన్ను మాటలు మాట్లాడలేను నేను. అండ్ ఆయనకు నచ్చిన వాళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఆయన డబ్బా, ఆమె బజార్ది.
హ్మ్.
ఒక ఆడపిల్ల బజార్ మీద నించుంటే నీకు సంబంధం లేని ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు అంటే నువ్వు అంతకంటే దిగజారిపోయిన బజారుడివి.
అంటే మాట్లాడొద్దంటారా?
అసలు మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఓకే. హ్మ్.
నువ్వు నీకు నీకు ఇప్పుడు ఆయన మీద అంత కన్సెంట్ ఉంటే పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఆమె మీడియా ఎక్కింది, ఆమె మీడియాకి, మరి నువ్వెందుకు వచ్చి మీడియాలో డప్పు కొడుతున్నావు? నువ్వు కూడా ఆయన తీసుకొని పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరుగు రాదు అంటే ఏం లేదు. ఆమెని క్యారెక్టర్ని మొత్తం డిగ్రేడ్ చేసి ఇప్పుడు ఆమె కింద ఎంతో మంది పనిచేస్తారు.
అవును.
బిజినెస్ అంటే ఒక సినిమా ప్రొడ్యూసర్ ఒక ఆడపిల్ల ఉందంటే చదువుకున్నోడి దగ్గర నుంచి చదువు లేని వాళ్ళ వరకు పనిచేస్తారు.
అవును.
ఆ ప్రొడక్షన్ హౌస్ లో ఉన్న మేడం అట్లా ఈమె కూడా పనిచేస్తుంది. ఈమె క్యారెక్టర్ని డిగ్రేడ్ చేస్తే ఈమె ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోవాలి.
అంటే ఆ బిడ్డకు తల్లి లేని వాళ్ళని చేద్దామని. ఆ బిడ్డ పదహారు నెలల బాబు అనుకుంటా, నిన్ననో మొన్ననో చూశాను.
అవును. చిన్న
పదహారు నెలల బాబుకు ఆల్రెడీ తల్లి బతుకుండగానే ఆమె నాకు పుట్టలేదంటుండు ఆయన.
ఓహ్!
అంటున్నాడా?
అవును. అవును.
ఆయన అంటున్నాడు ఆరు సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఆమె నాకు పుట్టలేదు, ఆ బాబు నాకు పుట్టలేదు అని అంటున్న గొప్ప మహానుభావుడికి ఈయన చెక్కభజన చేస్తుండు. కోపంలో అన్నాడేమో, ఇవాళ కాకపోతే రేపు రియలైజ్ అవుతారేమో, ఒప్పుకుందాం అది కూడా.
ఆ! కొన్ని అంటారు. అవును. వాళ్ళు వాళ్ళు అవును.
మూడు పిల్లలు కూర్చొని మాట్లాడుకుంటారేమో. నీ బాధ్యతగా నువ్వు మగోళ్ళకి సపోర్ట్ చేయాలి అనుకున్నప్పుడు నువ్వు అదే చెప్పొచ్చు కదా. వచ్చి ఆమె క్యారెక్టర్ గురించి ఆడి దగ్గర పడుకుంది, ఈడి దగ్గర పడుకుంది, ఏమైనా మాట్లాడితే గ్రూప్లో వీడియోలో ఫోటోలు చూపిస్తున్నారు, మధ్యలో ఏముంది ఇక్కడ పది మంది, అక్కడ రచ్చరవి అన్న ఉన్నాడు, నాకు తెలుసు రచ్చరవి అన్న, ఆ ఫోటోలో రచ్చరవి అన్న ఉన్నాడు, మూర్తి సార్ ఉన్నారు, ఇంకెవరెవరో చాలా మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు.
అదే.
ఒక అమ్మాయి ఒక మగపిల్లల గ్రూప్ లో ఫోటో దిగితే ఆ అమ్మాయిని మీరు ఆ వ్యభిచారిగా మాట్లాడేస్తారా?
అది చేసి
మళ్ళీ బూతులు ఇట్లా ప్రొనౌన్స్ చేస్తారా? నాకు సిగ్గేస్తుంది బూతులు మాట్లాడడానికి. మగపిల్లోడివి నీకు సిగ్గని కనిపించట్లేదా బూతులు మాట్లాడడానికి?
అంటే ఇప్పుడు వీళ్ళు గూడా అదే అంటున్నారు గదా! లిఫ్ట్‌లో మే రీతు చౌదరి అనే అమ్మాయితోని వస్తే మొత్తం బెడ్‌రూమ్‌లో ఎళ్ళాలని చెప్పి బ్లేమ్ చేస్తారని.
ఆమె దగ్గర వీడియో ఉందని చెప్తుంది కదా, వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి.
అవును.
సరే లిఫ్ట్ లోంచే సరే నేను కూడా అంట ఆ ధర్మ గారిది ఏం తప్పు లేదు, ధర్మ గారికి లేని బాధ ధర్మ గారు మాట్లాడాలి కానీ ధర్మ గారిని వకాల్తా తీసుకొని నారదుల్లాగా నువ్వెందుకు నాశనం చేస్తున్నావు?
హ్మ్.
ఇప్పుడు ధర్మ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతున్నారు, ఆయన చాలా సార్లు వచ్చి మాట్లాడిర్రు. మాట్లాడిన తర్వాత నాకు అన్యాయం జరిగింది, నాకు ఇంట్లో తిండి దొరకలేదు, నేను బయటకు వెళ్ళి భోంచేసా. ఇంట్లో వంట చేసుకొని తినొచ్చుగా, ఇంట్లో అన్నీ ఉన్నాయిగా, పెళ్ళాం ఇంట్లోనే ఉందిగా, పెళ్ళాం ఏదో పారిపోలేదు కదా నిన్ను వదిలిపెట్టి.
ఆ!
అంటే నీకు వంట చేసుకోవడం చేతకాదు, చేతగాక బయట తిన్నావు, చేతగానితనం కాదు అది, కావాలని నువ్వు చేసింది తప్పు.
బయట.
నీ తప్పును కవర్ చేసుకోవడం కోసం ఆ పిల్లని వేరే వాళ్ళతో నువ్వు అక్రమ సంబంధాలు అంటగడితే ఈ రోజు ఆ పిల్లకి అంటగట్టినావు, రేపు ఇంకొకళ్ళకి కూడా అంటగడతావు. ఈ రోజు శేఖర్ బాషా గారిని ఇట్లనే వదిలేస్తే రేపు రోడ్డు మీద పోయే ఆడపిల్లల్ని క్యారెక్టర్ని కూడా ఆయన అసాసినేట్ చేస్తాడు. అంటే ఆయన అడిగేవాళ్ళు ఎవరు లేరు అని ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడితే పడుతుంటారు ఆడోళ్ళు. ఎంతో మంది ఆడవాళ్ళని ఈయన బ్యాట్ చేస్తున్నాడు అట్లా పోయి. ఈయన మొగజాతిని ఉద్ధరించడానికి పుట్టిన మొగజాతి అయితే ఈయన మరి పెళ్ళెందుకు చేసుకున్నాడు ఆడవాళ్ళని, పిల్లల్ని ఎందుకు అన్నాడు? అడుగుతున్నా నేను.
అదే. అదే.
పెళ్లి చేసుకోకుండా సన్నాసిగా ఉండి చేయాలి కదా ఈ పనులన్నీ.
కానీ ఇప్పుడు మీరు ఇది వచ్చిన తర్వాత గౌతమి చౌదరి గారితోని మాట్లాడడం గానియండి, లేకుంటే ధర్మ గారితోని మాట్లాడడం ఏం ఎ ఏమంటారు?
ఇంకా మాట్లాడలేదు ఆవిడ. నేను నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయితే నేను మాట్లాడతా, కానీ నేను ఇక్కడ నేను ఇక్కడ సైడ్ తీసుకుంటుంది ఒక అమ్మకి, ఆడవాళ్ళకి నేను సైడ్ తీసుకుంటున్నా, అలా నా చుట్టాలనో పక్కాలోనో కాదు.
అవును. హ్మ్.
ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, పలానా మన ఒక రాష్ట్రం, ఒక స్టేట్, ఒక కంట్రీ మన మీద పడుతుంటే ఆ కంట్రీకి మనకు సంబంధం లేదు. మనం ఇండియాలో ఉంటున్నాం కాబట్టి ఇండియా is my కంట్రీ.
ఆ!
ఆడవాళ్ళకి మాకు సంబంధం ఉండాలా? మా అమ్మ ఆడదు కాదా? మా చెల్లె ఆడదు కాదా? వీళ్ళందరూ ఆడవాళ్ళు కాదా? ఒక ఆడపిల్లని నువ్వు వాల్ పోస్టర్తో పోలుస్తావు, ఒక ఆడపిల్లని నువ్వు ఎవరితో మాట్లాడితే వాడితో సంబంధం ఉందని చెప్తావు. నువ్వు పోయి పని కట్టుకొని మరీ యూట్యూబ్ ఛానళ్ళల్లో కూర్చొని నీకు ఇష్టం వచ్చిన నువ్వు మాట మాట్లాడుతుంటే నీకు కట్టడి చేసేవాళ్ళు లేరనా? అంటే వాక్చాతుర్యం ఉంది కదా అని నువ్వు ఎవరి మీద పడితే వాళ్ళ మీద మాట్లాడతావా? నా మీద మాట్లాడమను, నేను సమాధానం చెప్తా. ఇప్పటికే నన్ను నోటికొచ్చిన బూతులు తిట్టిపిస్తుండ ఆయన. ఎవరెవరో ఫోన్ చేసి వస్తే నువ్వెవతివే మాట్లాడడానికి.
ఓహ్!
నేను మొన్న ఫోన్ మొత్తం ఒక రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన. నా నాకు ఫోన్ చేసి తిట్టే అవసరం సొసైటీలో ఎవరికీ లేదు.
హ్మ్.
నన్ను ఎవరు తిడుతున్నారు? ధర్మ తిట్టిపిస్తుండా, లేకపోతే ధర్మ చెంచా ఈయన తిట్టిపిస్తున్నాడా నన్ను? నా ఫోన్ నంబర్ నా కమ్యూనిటీ వాళ్ళని ఎవరిని అడిగినా ఇయ్యరు. అప్పు నీకు తెలుసు కదా, నీ దగ్గర కూడా నా పాత నంబర్ ఉంది.
అవునవును. అవును. అవును.
ఇవాళ నేను కొత్త నంబర్తో నీకు ఫోన్ చేసిన.
అవును.
అలాంటిది నా కొత్త నంబర్ వంద మందికి నువ్వు ఇచ్చి ఒరే నా కొడక, ఒరే కొడక మమ్మల్ని ఇన్ని తిట్టిపిస్తున్నా అంటే నేను ఓన్లీ నువ్వు చేసిన పనిని నేను తీసుకొచ్చి మీడియాలో పెట్టినా కాబట్టి, నువ్వు నన్ను ఉసిగొల్పినావు ఆ అమ్మాయి మీద కాబట్టి, నేను నేను ఆ అమ్మాయి ఎవరో తెలుసుకున్న తర్వాత అమ్మాయి దగ్గర తప్పు లేదు అని నాకు అనిపించింది. నీకు వాడు న్యాయం, ఆయన న్యాయం అనిపించింది కదా. ధర్మ గొప్ప పరు పురుషోత్తముడు నీకు ఆయన. ఎందుకంటే ఆయన వల్ల ఇద్దరు ఆడవాళ్ళు వాళ్ళ మొగుళ్ళతో డైవర్స్ తీసుకున్నా ఆయన నీకు గొప్పోడే. పెళ్ళాం ఇంట్లుండగా వేరే వాళ్ళని తీసుకొని వచ్చి ఇంట్లో బెడ్రూమ్ లో వండుకున్నా నీకు ఆయన గొప్పోడే. మొగోడు ఏం చేసినా గొప్పోడే నీకు. మగవాళ్ళు ఏం చేసినా నీ దృష్టిలో మగోడు కాబట్టి గొప్పోళ్ళే.
అదే.
మేము చెడ్డవాళ్ళం, మాట్లాడినా చెడ్డవాళ్ళమే, మేము రియాక్ట్ అయినా చెడ్డవాళ్ళమే. ఇలాంటి ఫోన్ కాల్స్ అన్ని నాకు చేపిస్తే నేను మళ్ళీ చెప్తున్నా, నాకు శేఖర్ బాషా ఫోన్ చేస్తే అన్న నేను ఫోన్ ఎత్తలే, ఇంకా నేను ఆయన అన్నానే అంటున్నా.
అదే.
నేను ఎత్తలేదు. ఎందుకు ఎత్తలేదు అంటే ఏం మాట్లాడతాడో ఏం బూతులు తిడతాడో అని భయానికి ఎత్తలేదు. ఆయన తాగుండి ఫోన్ చేస్తే నాకు నేను పడతాను అవన్నీ.
ఓకే.
ఇలాంటి ఇంకేం సంపాదించుదామని, ఇంకా ఏం చేద్దామని. ఆల్రెడీ నీకున్న ఫేమ్ నీకుంది, ఫైనాన్షియల్గా నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు, డబ్బు సంపాదించాలనుకుంటే నువ్వు ఆర్జీవి ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. ఇట్లా ధర్మగారు లాంటి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక ఆడపిల్లని నువ్వు చేస్తుంది ధర్మ పెళ్ళాన్ని, ఇంకా వాళ్ళు విడిపోలే.
అవును.
ధర్మక పిల్ల పెళ్ళామే కదా, ఆ బాప ఆ బాబుకి తండ్రే కదా. ఒక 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 భార్య ఒక బిడ్డ, ఆ వాళ్ళ మీద నువ్వు ఎలిగేషన్స్ పెడుతున్నావు. నీకు అసలు కొంచెమన్నా మానవత్వం ఉందా? ఇలాంటి ఎలిగేషన్స్ నువ్వు పెట్టేది ఒక పెళ్ళైన ఆడపిల్ల మీద?
అన్
మళ్ళీ మీకంటూ ఒక separate batch, round table night dinner పెట్టుకొని ఎవరిని ఎట్లా తిట్టాలో అని కూడా మాట్లాడుకుంటారంట వీళ్ళు.
ఓహ్!
నాకు నిన్న తెలిసింది.
అచ్చా!
ఎందుకంటే ఈ ఎవరైతే సోకాల్డ్ మాట్లాడుతున్నారో వీళ్ళకి ఈయన ఎక్కడికైతే వెళ్ళిండో అక్కడ పక్కన నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
హుహు.
రాత్రంతా ఓ గోల చంద్రముఖి చంద్రముఖి వీళ్ళు ఏదేదో మాట్లాడుకుంటుంటారు. ఈ ఫస్ట్ టైం నేను నీ పేరు విన్న శేఖర్ బాషా నోట్లో అంటే నేనన్నా పర్వాలేదు, నన్ను తిట్టుకునే వాళ్ళు ఉన్నారు, నా పని చూసి నన్ను మెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ఒక నీ వల్ల మగవాళ్ళకి ఇంకా చెడ్డ పేరు వస్తుంది శేఖర్ బాషా వల్ల. ఇన్నోసెంట్ మగవాళ్ళు అందరు బాధపడతలేరా? ఆడపిల్లలు అన్యాయం చేస్తే ఎవరు అన్యాయం చేసిర్రు ఏంటి చూసి మాట్లాడాల, అంతే తప్ప ప్రతి ఆడపిల్ల బజార్దా నీ దృష్టిలో?
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.